ఇప్పటికి రాలిన మట్టి పూలు నాలుగు వందల ఆరు. శేఖర్ రెడ్డి, భానోత్ తిరుపతి మరియు యాదయ్య, లింగన్న మరో నలుగురి బలన్మరణం. అప్పుల బాధతో అన్నదాతల ఆత్మహత్య. పురుగు పంట దిగుబడి రాక పెట్టుబడుల భారమై పురుగుల మందు తాగిన ఇద్దరు. అప్పులతో బోరుబావి తవ్వించిన నీళ్లు పడక రుణమాఫీ కాక ఉరేసుకున్న ఇద్దరు. రాష్ట్రంలో ఒక్కరోజే నాలుగు చోట్ల ఘటన. రాష్ట్రంలో congress ప్రభుత్వం వచ్చి నాలుగు వందల ఎనిమిది రోజులైన క్రమంలో నాలుగు వందల ఆరు మంది చనిపోవడం జరిగింది. ప్రతిరోజు ఏదో మూలన రైతు ఆత్మహత్య చేసుకుంటున్నారు. మరియు పంట దిగుబడి రాక, రైతు కరెక్ట్ టైంలో గవర్నమెంట్ రైతు భరోసా అందియక, మరియు పూర్తి స్థాయిలో రుణమాఫీ కాక ఎక్కడికక్కడ రైతును ఇబ్బంది పెడుతున్న రాష్ట్ర ప్రభుత్వం. అంటే వారు బావిలు తవ్వుకొని నీళ్లు పడక కొంత అప్పుల పాలైతే, మరి గవర్నమెంట్ కూడా చేదోడు వాదోడుగా ఉండక రెండు లక్షల రుణమాఫీ కూడా చేయక, పంట పెట్టుబడికి రైతు భరోసా రెండు పంటలకు అందియక ఆ అప్పు ఈ అప్పు ఎక్కువై రోజుకో రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో ఉంది రాష్ట్రం. అంటే నాలుగు వందల ఎనిమిది రోజులు అవుతుంది congress గవర్నమెంట్ వచ్చి. మినిమం నాలుగు వందల ఆరుగురు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. రోజు ఏదో మూలన ఆత్మహత్య చేసుకోగలుగుతున్నాడు కాబట్టి ఆ రైతుల బాధను అర్థం చేసుకుని రైతు రుణమాఫీ, రైతు భరోసా వేయాలని congress ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.